స్మార్ట్గా అవ్వడానికి షార్ట్కట్స్ ఏమీ ఉండవు. ఎంత వీలైతే అంత సంపాదించాలన్నా, ఎవరూ ఊహించిన విధంగా నువ్వు రిచ్ అవ్వాలన్నా, నువ్వు ఎప్పుడూ technology, డిజైన్ అండ్ ఆర్ట్స్లో ట్రెండ్స్ని స్టడీ చేయాలి. Become really good at something. You don't get rich by spending your time to save money. You get rich by saving your time to make money. ఈ మోడర్న్ ఎకానమీలో హార్డ్ వర్క్ అవసరం లేదు. స్మార్ట్గా పనిచేయి, అవసరమైన చోట కష్టపడాలంతే. Hard work is really overrated. మరి అండర్ రేటెడ్ ఏదంటారా? Judgement. Judgement is underrated. Judgement అంటే ఏంటి? నా దృష్టిలో జడ్జిమెంట్ అంటే భవిష్యత్తులో జరగబోయే పరిణామాల్ని అంచనా వేసి ఇప్పుడు పనిచేయడం, నిర్ణయం తీసుకోవడం. నీ ప్రజెంట్ యాక్షన్స్కి లాంగ్ టర్మ్లో వచ్చే రియాక్షన్సే జడ్జిమెంట్. ఈ లెవరేజ్ ఏజ్లో ఒక కరెక్ట్ డెసిషన్ నీ జీవితాన్ని మార్చేస్తుంది. It can win everything. Hard work అవసరం లేదు కదా అని అసలు ఏ కష్టం తెలియకపోతే నువ్వు సరైన నిర్ణయాలు తీసుకోలేవు, లెవరేజ్ పొందలేవు. పని చేసినప్పుడే కష్టం, నష్టం, మంచి చెడు తెలిసేది. ఏ దారి తెలియకుండా, ఎటుపోతున్నామో తెలియకుండా పరిగెత్తడం కంటే సరైన దారిలో ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుని వెళ్ళడం చాలా చాలా ముఖ్యం. Just pick the right direction to start walking in and start walking. మరి కరెక్ట్గా ఆలోచించడం ఎలా? స్మార్ట్గా ఆలోచించడం కంటే కరెక్ట్గా ఆలోచించడం చాలా అవసరం. రియల్ నాలెడ్జ్ చాలా అవసరం. అది బేసిక్స్తో మొదలవుతుంది. నువ్వు మ్యాథ్స్లో ట్రిగ్నోమెట్రీ అర్థం చేసుకోవాలంటే ముందు అర్థమెటిక్, జియోమెట్రీ తెలిసి ఉండాలి. The really smart thinkers are clear thinkers. వాళ్ళకి బేసిక్ చాలా చాలా బాగా తెలుసు. బిజినెస్లో చాలా వరకు జనాలు మనం తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదని ఆలోచించకుండా చేస్తుంటారు. మనది మంకీ మైండ్, ఒకచోట కుదురుగా ఉండదు. నీ ఫ్యాన్సీ డిజైర్స్, ఎక్స్పెక్టేషన్స్ రియాలిటీని కనిపించకుండా చేస్తాయి. ఊహల మేడల్లో బ్రతికేస్తావు. నీకు ఎన్నోసార్లు ఇది వర్కౌట్ అవ్వదనో, లేకుంటే నువ్వు ఏదో పొరపాటు చేస్తున్నావనో అలాంటి ఏవైనా కనిపించినా నువ్వు వాటిని పట్టించుకోవు. ఆ బిజినెస్ ఏదో ఒక రోజు కింద పడుతుంది. అప్పుడు అర్థమవుతుంది నువ్వు ఇన్ని రోజులు దానిని సరిగ్గా పట్టించుకోలేదు అని. నువ్వేదైనా పని లేదా బిజినెస్లో సఫర్ అవుతున్నావంటే నువ్వు రియాలిటీలో ఉన్నావని అర్థం. అప్పుడే నువ్వు మంచి డెసిషన్స్తో మార్పు తీసుకురావచ్చు, ప్రోగ్రెస్ అవ్వచ్చు. You can only make progress when you are starting with the truth. బాగా కష్టమైన విషయం ఏంటంటే ట్రూత్ని చూడటమే. నిజాన్ని చూడాలంటే నీ ఈగోని దాటాలి. నీ ఈగో నిన్ను నిజాన్ని చూడనివ్వదు. నీ ఈగో ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ నువ్వు దేనికైనా రియాక్ట్ అవుతావు.
అవుట్కమ్ త్వరగా రావాలనే ఆలోచన తగ్గుతుంది. అప్పుడు రియాలిటీ బాగా కనిపిస్తుంది. ఒకసారి ఊహించుకోండి, మనం ఏదైనా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాం అనుకోండి, like breakup, a job loss, a business failure or a health problem. మన ఫ్రెండ్స్ మన దగ్గరికి వచ్చి అడ్వైస్ ఇస్తుంటారు, లేదా మనమే ఎవరికైనా ఆ సిచ్యువేషన్లో ఉంటే ఏదో ఒక అడ్వైస్ ఇస్తుంటాం. ఎలా అడ్వైస్ చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ బ్రేకప్ అనుకోండి, ఏం బాధపడకు మామా, ఆ పిల్ల నీకు కరెక్ట్ కాదు, get over her, you will be happier, నన్ను నమ్ము, నీకు ఆ అమ్మాయి కంటే మంచి అమ్మాయి దొరుకుతుంది అని. ఇక్కడ నీకు కరెక్ట్ ఆన్సర్ తెలుసు, కానీ ఆ సిచ్యువేషన్లో ఉన్న నీ ఫ్రెండ్కి తెలియదు, ట్రూత్ని చూడలేడు. వాళ్ళు కోరుకునే రియాలిటీ వేరు. ఇక్కడ ప్రాబ్లం రియాలిటీ కాదు, ఇక్కడ ప్రాబ్లం మన డిజైర్, మన కోరిక రియాలిటీకి భిన్నంగా ఉండటం. అది మనల్ని నిజాన్ని చూడనివ్వదు. పక్కన వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినరు. డిజైర్ ఎక్కువ ఉంటే, లైక్ ఇన్ బిజినెస్, బిజినెస్ పెట్టగానే ఫాస్ట్గా సక్సెస్ అయిపోవాలి, ఎక్కువ డబ్బులు తక్కువ టైంలో సంపాదించాలి అని అనుకుంటే రియాలిటీలో బ్రతకట్లేదని అర్థం. నీకు వారంలో 1 లేదా 2 రోజులు పని లేకుండా ఉండటం చాలా అవసరం. అలా లేకుంటే నీకు సరిగ్గా ఆలోచించడానికి టైం ఉండదు. నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటే నీకు ఆలోచించడానికి టైమే ఉండదు, మంచి ఐడియాస్ రావు, నీ బిజినెస్కి మంచి జడ్జిమెంట్ చేయలేవు. It's only after you are bored you have the great ideas. It's never going to be when you are stressed or busy, running around or rushed. You have to make the time. నువ్వు రియాలిటీ చూడాలంటే ఐడెంటిటీని పక్కన పెట్టాలి. మన లైఫ్ ఇలా ఉంది అంటే దానికి కారణం మన ఈగోనే. మనం పుడతానే ఒక 2 years లోపల మన ఈగో స్టార్ట్ అవుతుంది. అది మన చుట్టూ ఉన్న పరిసరాలు, పరిస్థితులు, పేరెంట్స్, సొసైటీ వీటి వల్ల కన్స్ట్రక్ట్ అవుతుంది. మనం ఈగోని హ్యాపీగా ఉంచడానికి మిగిలిన జీవితాంతం గడిపేస్తాం. మనం ఏం చేసినా మన ఈగో సాటిస్ఫై కావడం కోసమే. నీకు కావాల్సినట్టు ప్రపంచం ఉండాలనుకుంటావు. నువ్వు కరెక్ట్గా పనిచేయాలంటే నీకు కొన్ని హ్యాబిట్స్ కావాలి. ఏదైనా ఒక ప్రాబ్లం ఫస్ట్ టైం ఎదురైతే దానిని వెంటనే సాల్వ్ చేయలేం. అలాంటివి ఎన్నో కలిసి ఒక అలవాటుగా మారి దానిని మనం ఒక బండిల్లా చేసి దాంట్లో మన ఐడెంటిటీ, ఈగో, అవర్ సెల్ఫ్స్ అన్నీ చేర్చి దానికి అటాచ్ అయిపోతాం. I'm Naval, this is the way I'm, నేను ఇలా ఉంటాను అని. అలా ఒక కండిషన్లో నేను ఇంతే, ఇలాగే ఉంటాను, ఇలానే చేస్తానని కండిషన్లో నువ్వు ఉండకూడదు. అలాంటిది ఏదైనా ఉంటే ఓకే, అది నేను ఏదో తెలియని టైంలో అలా అలవాటు పడ్డాను, కానీ అది నేను కాదు అని మారాలి.
I'm less habitual than most people. నా డే ఒక స్ట్రక్చర్డ్గా ఉండటం నాకు నచ్చదు. నాకు హ్యాబిట్స్ ఉన్నాయి కానీ I try to make habits more deliberate rather than accidents of history. నిన్ను నువ్వు ఒక ఐడెంటిటీతో లాక్ చేసుకుంటే ఎప్పటికీ నువ్వు నిజాన్ని చూడలేవు. To be honest, speak without identity. Long term suffer అవ్వడం వలన మనకి 2 అట్రాక్టివ్ లెసన్స్ ఉన్నాయి. అది నిన్ను ప్రపంచం ఇంతే ఇలానే ఉంటుందని అనుకునేలా చేస్తుంది. ఇంకొకటి నీ ఈగోని గట్టిగా మార్చేస్తుంది. నువ్వు ఒక కాంపిటేటివ్ అథ్లెట్ అయితే నువ్వు చాలా బ్యాడ్గా ఇంజూర్ అయినావు అనుకో, ఆ ఆటకి ఇంక నువ్వు పనికిరావు అనుకుందాం, లైక్ బ్రూస్లీ. అప్పుడు ఆ రియాలిటీ యాక్సెప్ట్ చేయాలి. నీ కంప్లీట్ ఐడెంటిటీ కేవలం అథ్లెట్ అవ్వడం కాదు, నువ్వు ఒక ఫిలాసఫర్గా కూడా మారచ్చని. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలా ఎన్నో రీడిజైన్ చేయడం అనేది మనం చూస్తుంటాం. అలాగే మన పర్సనాలిటీస్, కెరీర్స్ కూడా రీడిజైన్ చేసుకోవచ్చు. There are no permanent solutions in a dynamic system. Decision making ఎలా చేయాలో నేర్చుకో. కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి కొన్ని మెంటల్ మోడల్స్ ఉన్నాయి, వాటిని స్టడీ చెయ్యి. Like evolution, inversion, complexity theory, economics, principal agent problem, compound interest, basic math, black swans, calculus, falsifiability, ఇలా వాటిలో కొన్నింటినైనా నువ్వు ఫాలో అవ్వాలి. ప్రతి ఒక్కరూ మైక్రో ఎకనామిక్స్, బేసిక్ మ్యాథ్ తెలుసుకోవాలి. సక్సెస్ఫుల్గా ఉండటం అంటే మిస్టేక్స్ చేయలేదని కాదు, కరెక్ట్ జడ్జిమెంట్ ఉంది, ఇన్కరెక్ట్ జడ్జిమెంట్స్ని అవాయిడ్ చేశారని అర్థం. Reading was my first love. మంచో చెడో ఏది కనిపిస్తే అది చదువు. Read what you love until you love to read. నీకు చదవడం వచ్చే వరకు నీకు నచ్చింది చదువు. చదవడం ఒక రేస్ కాదు. ఒక మంచి పుస్తకం దొరికినప్పుడు త్వర త్వరగా కంప్లీట్ చేయాలి అనుకోకూడదు. స్లోగా దానిని అబ్జర్వ్ చేసుకోవాలి. ఎక్కువ బుక్స్ చదివే కొద్దీ నీకు ఎక్కువ విషయాలు తెలుస్తాయి. తర్వాత చాలా బుక్స్లో నీకు తెలిసిందే ఉంటుంది. అప్పుడు బుక్ అంతా చదవాల్సిన పని లేదు. ఏదైనా ఒక బుక్ని డబ్బు కోసం రాస్తే దానిని అస్సలు చదవద్దు. Study logic and math because once you are mastered them you won't fear any book. కొన్ని బుక్స్ చదువుతున్నప్పుడు మన బ్రెయిన్కి చాలా కష్టంగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. అది మన బాడీకి జిమ్లో ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. మెంటల్ మజిల్ బిల్డ్ అవుతుంది. ఒక బుక్ ఎలా చదవాలి, దాని నుండి ఏదైనా ఎలా నేర్చుకోవాలో ముందు నేర్చుకో. మార్కెట్లో ఉన్న బుక్స్లో చాలా వరకు జంక్ ఉంటుంది. నీకు ఏది చదవాలో ఎలా చదవాలో తెలియాలి. బాగా చదివే వాళ్ళు స్మార్ట్గా ఉంటారనేది కాదు, వాళ్ళు చదివేది నమ్మేవి కరెక్ట్ కాకపోవచ్చు. సో కరెక్ట్ బుక్స్ చదవడం ఇంపార్టెంట్.